ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీ దేవీ శ్రీనివాస్ లో అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా నేనైతే చాలా చాలా బాగున్నాను మీరు కూడా బాగున్నాను మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బిల్లైకన్ క్లిక్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఈ వీడియో చూసి మీరే షాక్ అవుతారండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి మంచి యూస్ఫుల్ వీడియో అనమాట కెమికల్ ఫుడ్స్ ద్వారా ఓకే కూల్ డ్రింక్స్ వల్ల ఐస్ క్రీమ్ వల్ల విత్త రకరకాల ఫుడ్స్ ద్వారా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా మన శరీరం అనేది ఇట్లా విషపదార్థాలతో కంప్లీట్లీ కలుషితమైపోతుంది విబ్ర భార్గ సర్ కంప్లీట్లీ కలుషితమైపోతుంది ప్లెయిన్ వాటర్ లో ఎట్లా ఇది కెమికల్ ఓకే మన శరీరం స్టార్టింగ్ ప్లేన్ లో ఉంటది మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల పొల్యూషన్ వల్ల మనం తాగే వాటర్ వల్ల మనకు తెలియకుండానే మన బాడీ ఎంత తయారైంది ఇట్లా కంప్లీట్ చేంజ్ అయింది ఓకే సో అట్లా ఉన్నటువంటి మన శరీరాన్ని అనేది మనం చూద్దాం రీసెంట్లీ మన కంపెనీ సాధారణంగా మనం క్యాప్ వేసుకుంటాం ఓకే క్యాప్సూల్ వేసుకుంటే అది లోపలికి వెళ్ళి అరిగి కరిగి అది బ్లడ్ లో ఇన్వాల్వ్ అవయ్ రావడానికి ఆడడానికి టైం పడుతుంది ఇంకొన్ని సందర్భాలు ఏమవుతుందంటే ఆల్రెడీ మనం ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళు రెండో మూడో నాలుగు రకాల వేరే మెడిసిన్ వాడుంటారు ఇంగ్లీష్ మందులు మళ్ళీ సడన్ పోయి మళ్ళీ మనం మూడు రకాలు నాలుగు రకాలు ఇస్తే వాడడానికి భయపడుతున్నారు బా ఇన్న సార్ మనం ఇంకలేము ఇట్లా సప్లింగ్ వన్ స్ప్రెస్ లాంచ్ చేస్తున్నారు ఇవి వర్క్ వర్క్అౌట్ అయితే అంటే మన నాలుగు కింద సప్లింగ్ వల్ రూట్ ఉంటది ఏముంటది సప్లింగ్ వల్ రూట్ ఉంటది జస్ట్ మనం ఇట్లా స్ప్రే చేసుకోవడం ద్వారా కంప్లీట్లీ ఆ సప్లింగ్ వల్ రూట్ ద్వారా బ్లడ్ లోకి నైన్టీ పర్సెంట్ స్పీడ్ తో అబ్జర్వ్ అవుతుంది మన రిజల్ట్ అనేది చాలా పవర్ఫుల్ అండ్ ఇన్నోవేషన్ టెక్నాలజీ సో ఎట్లా పనిచేసిందనేది మనం చూద్దాం డిఫరెన్స్ చూస్తున్నావుతుందా చేంజ్ అవుతుందా సో మచ్ సార్ ఆల్ ఎక్స్చేంజన్స్ సో మనకు తెలుసో తెలియకనో మనం తీసుకునే ఫుడ్స్ ద్వారా వాటర్ ద్వారా గాలి ద్వారా అలాగే మనం తీసుకున్న మెడిసిల్స్ ద్వారా మన శరీరం అనేది అలా బ్లాక్ కలర్ లో కలుషితం అయిపోతుంది ఓకే మన అవయవాలు డ్యామేజ్ అవ్వచ్చు చెప్పి నాయిషులు తగ్గిపోతుంది దీన్ని నిర్మూలిస్తూ మన శరీరాన్ని శుద్ధీకరణం చేస్తూ నరిష్మెంట్ చేస్తూ శరీరానికి కావాల్సినటువంటి సప్లిమెంట్స్ అందించడం ద్వారా మెల్ల మెల్లగా మెల్లమెల్లిగా కొన్ని రోజుల తర్వాత ఇట్లా ప్లెయిన్ గా ఆరోగ్యంగా తయారవుతుంది మన యొక్క శరీరం బాగుంది లేదా ఇంత మంచి ప్రొడక్ట్స్ గట్టేజ్ కంపెనీ మేనేజ్మెంట్ సప్లై చేసినందుకు మరోసారి కంపెనీ గట్టిగా ఓకే అండి మీ అందరూ కూడా ఈ వీడియో అయితే చూశారు కదా మీ అందరికీ ఎలా అనిపించింది దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి మనం ఎలాంటి ఫుడ్ అనేది యూజ్ చేస్తున్నామో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇంకో వీడియో అయితే ముందుకు చేయట్లంటే కృప బాయ్